ఇవాళ మనం ఈ వీడియోలో కొమ్మని డిస్ఇన్ఫెక్టెంట్ చేయటం అంటే ఒక కొమ్మని మనం ప్రతిసారి మనం కొనుక్కోలేం కదా మొక్కలు. సో నచ్చిన కొమ్మల్ని కూడా మనం తెచ్చుకొని మనం ప్లాంట్ చేసే ముందు డిస్ఇన్ఫెక్టెంట్ చేయటం, తర్వాత రూటింగ్ ఏజెంట్స్ని ఏం వాడాలి, ఏం rooting agent వాడితే మనం కొమ్మలు బతుకుతాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు కూడా పచ్చదనాన్ని, గ్రీనరీని చూడటం వలన స్ట్రెస్, యాంగ్జైటీ రిలీజ్ అవుతుంది. పొద్దున్నే లెగంగానే చక్కగా మొత్తం గ్రీనరీ అనేది చూడండి. ఎర్లీ మార్నింగ్ సూతింగ్ ఎఫెక్ట్, ఆ ముగ్గులు, ఆ వాకిళ్ళు, తర్వాత పచ్చటి చెట్లు, ఆకుకూరలు అమ్మే వాళ్ళు, ఇవన్నీ మీరు చక్కగా ఆస్వాదించండి. దీనివల్ల ఓవరాల్ మూడ్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది. ఆ రోజంతా కూడా కామ్గా, మెంటల్గా యాక్టివ్గా ఉండటానికి మనకి సపోర్ట్ చేస్తుంది అన్నమాట. ఇమ్యూన్ సిస్టమ్ కూడా సపోర్ట్ చేస్తుంది. తర్వాత నేచర్తో ఎక్కువగా కనెక్ట్ అయ్యి ఉండటం వలన చాలా స్మూదింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది, హ్యాపీ ఫీలింగ్ అనేది కలుగుతుంది పచ్చదనాన్ని చూస్తే. యోగాలో కూడా మెడిటేషన్ అవ్వగానే పచ్చని చెట్లను చూడమంటారు, అందుకని. సో ఉదయాన్నే పాలు, ఉదయం కార్యక్రమాలు ఉంటాయి కదండి. సో పాలు పొయ్యి మీద పెట్టంగానే ఇక్కడ ఒక టిప్ ఏంటంటే పాలు పొంగకుండా ఉండాలి అంటే ఇట్లా గరిటె ఒకటి పెట్టుకొని మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి. పొద్దున్నే ఓ పక్క బ్రేక్ఫాస్ట్ ఇంట్లో వాళ్ళకి చేస్తూ నాకు మాత్రం వేడి వేడిగా ఫిల్టర్ కాఫీ తాగాలండి. సో మట్టి కప్పుల్లో మనం ఇట్లా బాగా తిరగబోసిన కాఫీ, ఆ పచ్చదనాన్ని చూస్తూ ఒక కప్పు పొద్దున్నే ఆస్వాదిస్తా అండి. ఇది నా డైలీ రొటీన్. ఇక కప్పు అయిపోగానే ఇంట్లోకి నిదానంగా చేరాల్సిందే కదా, మెల్లిగా ఇంట్లోకి వస్తా. సో ఇప్పుడు మన వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది మర్వం చెట్టు అండి, తులసి చెట్టు. సో ఈ పార్ట్ ఖాళీగా ఉంది. అక్కడ ఒక మొక్క టూర్ వెళ్ళినప్పుడు నీళ్లు పోయక ఎండిపోయింది. ఇది కరివేపాకు చెట్టు వచ్చింది. సో ఆ ప్లేస్లో ఇప్పుడు నేను ఈ గన్నేరు కొమ్మని చూపిస్తా. ఇదేమో రెడ్ కలర్ ఫ్లవర్స్. సో మాకు తెలిసిన వాళ్ళకి గన్నేరు కొమ్మ ఇరుసుకొస్తున్నా ఇప్పుడు నేను. సో దీన్ని ఎలా పెట్టాలి అనేది ఈ వీడియో అండి, ఓకేనా. మనం ఎలా పడితే అలా మామూలుగా విరుచుకొని వచ్చేస్తాం కదా. ఇది రెడ్ కలర్ గన్నేరు అనమాట. వాళ్ళని ఒక మాట అడిగి వాళ్ళు ఓకే అయితేనే మనం తెచ్చుకోవాలండి ఎప్పుడైనా మొక్కల్ని. అది మన ప్రిన్సిపల్. సో వాళ్ళని అడిగి ఒక కొమ్మ తెచ్చుకున్నా. తర్వాత ప్రోగ్రామ్ ఏంటంటే కొమ్మని తర్వాత కట్ చేసే నైఫ్ని, చేతుల్ని డిస్ఇన్ఫెక్టెంట్ చేసుకోవాలి మనం. అంటే దానికి బ్యాక్టీరియాతోటి భూమిలో ఫంగస్తో పోరాడే శక్తి ఉండదు కొమ్మకి. సో ఫస్ట్ మనం మంచిగా అన్నీ ఇప్పుడు అందులో కొంచెం డెటాల్ వేయాలి. వేసి చూడండి, కత్తిని కొమ్మ అడుగు భాగాన్ని మొత్తం చేతుల్ని కొంచెం వేయండి. డిస్ఇన్ఫెక్టెంట్ చేస్తున్నాం ఇప్పుడు. సో ఈ కొమ్మకి తట్టుకునే శక్తి వస్తుంది. బ్యాక్టీరియా, భూమిలో ఫంగస్ నుంచి మామూలుగా రూట్స్ ఉంటేనేమో ఫైట్ చేస్తుంది. ఇప్పుడు మనం కొమ్మని తెచ్చి పెడుతున్నాం కాబట్టి మనకి డిస్ఇన్ఫెక్టెంట్ చేయటం వలన ఈ కొమ్మ దరి చేరవు ఎలాంటి క్రిమి కీటకాలు. సో డెటాల్ వేసి మన చేతులు, తర్వాత కొమ్మ మునిగింది కదా, అండ్ నైఫ్ దేంతో అయితే మనం దాన్ని కట్ చేస్తామో షార్ప్ చేయాలి. ఇప్పుడు కొంచెం తతంగం ఉంది. సో ఇవన్నీ చేసేది నైఫ్. అంతేగాని తుప్పు పట్టిని ఏవి పడితే అవి తెచ్చి మనం డిస్ఇన్ఫెక్టెంట్ చేయకుండా చేయకూడదు. ఇప్పుడు ఈ నైఫ్తో చక్కగా పైన ఉన్న గ్రీన్ కలర్ లేయర్ అనేది కొంచెం లెక్క తీయండి. ఇప్పటిదాకా మనం నీళ్ళల్లో పెట్టాం కదా, సో దాంట్లో మాయిశ్చర్ వెళ్తుంది కొమ్మకు కొంచెం సేపు. తీసిన తర్వాత దాన్ని స్ట్రైట్గా కట్ చేయాలి. అంటే ఇట్లా చిదింపోకూడదు. మనం తుంచేసరికి ఇట్లా చిదింపోయింది కదా, అట్లా అవ్వకుండా మనం నీట్గా ఆ కొమ్మని కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మళ్ళీ గోడ మీద పెట్టాం కాబట్టి మళ్ళీ ఒకసారి ఫైనల్గా డిస్ఇన్ఫెక్టెంట్ లిక్విడ్లో ముంచుకుందాం, సరేనా? ఇప్పుడు ఇది చిదిగిపోకుండా నీట్గా మనం కట్ చేసినాం. అదిగోండి, అంతేగాని ఇట్లా పొట్టు లెగవకూడదు, స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కట్ చేసినాం కదా, ఇప్పుడు ఇది మనకి రెడీ అయింది కొమ్మ. దీన్ని మనం rooting agent అనేది మనం ఇప్పుడు వాడాల్సిన టైము. ఫస్ట్ మళ్ళీ మనం గోడకు అంటించాం కదా, మళ్ళీ దాన్ని ఆ వాటర్లో, డెటాల్ వాటర్లో ముంచి పెడదాం. పెట్టినాక కరెక్ట్ టైంకి మా పనమ్మాయి వచ్చింది, తనకి మొక్కలు ఇంట్రెస్ట్. సరే నేను ఇది రూటింగ్ ఇవి చేసే లోపల అమ్మాయితో పెడుతుంది చక్కగా. సో కొంచెం ఎప్పుడైనా గుంట పెద్దగా తవ్వుకోవాలండి. పెద్దగా తవ్వుకొని కొంచెం చుట్టుపక్కలంతా లూజ్ లూజ్ అవుతుంది అనమాట.
ఇది చెట్టుకు పెట్టనికి. ఎటు వెళ్తున్నావు?
చాలా మొక్కలు ఇద్దరం కలిసి పెట్టినవి కూడా ఉన్నాయండి.
అవి పడేసిరా తిన్ని కానీ చెట్టుకు పెట్టనికి.
సో ఇప్పుడు మన రూటింగ్ ఏజెంట్ హనీ వాడుతున్నా. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ రూటింగ్ ఏజెంట్స్ ఉన్నాయి. సో ఒకటి నేను పెడుతున్నా.
కొమ్మకి ఇది పెట్టాలి.
సో తేనె, అమ్మాయి అంటుంది తింటానికా అని చెప్తుంది.
తేనె.
ఇది rooting agent, ఇది ఖచ్చితంగా పెట్టాలి. ఇది కాకపోతే ఇంకొకటి, నేను అది కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తా. మన ఇంట్లో కిచెన్కి వాడే వస్తువుల్లో రూటింగ్ ఏజెంట్స్ రకరకాలుగా ఉంటాయండి. మనం ఏం కొనక్కర్లా, మామూలుగా నర్సరీలో అయితే రూటింగ్ ఏజెంట్స్ అని కెమికల్స్ కూడా దొరుకుతాయి, అక్కర్లేదు. బట్ ఖచ్చితంగా రూటింగ్ ఏజెంట్స్ వాడాలి. చేతులు శుభ్రంగా డిస్ఇన్ఫెక్టెంట్ చేసుకునే ఉండాలి. మళ్ళీ మళ్ళీ అక్కడిక్కడ ముట్టి మళ్ళీ పెట్టకూడదు. అందుకని ఇది మాత్రం కేర్ఫుల్గా మీరు మొక్క పెట్టే వరకు కూడా ఏది టచ్ చేయకుండా చక్కగా నీట్గా పెట్టాలి. బ్యాక్టీరియా దరి చేరకుండా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఇది మొక్క అనేది వస్తుందండి. ఇది వచ్చిన తర్వాత కూడా నేను మీకు వీడియో పెడతా.
నర్సరీలో రూటింగ్ ఏజెంట్స్ అనేది ఖచ్చితంగా వాడతారండి. అందుకనే ఒక్క కొమ్మ కూడా వాళ్ళకి వడిలిపోదు. మనకు చూడండి అన్నీ రావు, కొన్ని వస్తాయి కొన్ని అంటుకోవు. సో మనం ఏం చేస్తాం, డైరెక్ట్ కొమ్మ తెచ్చి ఇట్లా కుక్కేస్తాం మట్టిలోకి. అలా చేయకూడదు. సో అలా పెద్ద గుంట తవ్వుకున్న తర్వాత కొంచెం పచ్చి ఆకులు ఉంటాయి కదా, ఆకుల్ని ఆ గుంటలో వెయ్యాలన్నమాట. ఆ హార్డ్గా ఉన్న మట్టి మీద ఈ కొమ్మ గుచ్చకుండా అట్లా మంచిగా ఫ్రెష్గా ఉన్న ఆకులు ఒక గుప్పెడు కోసి దాని మీద పెట్టి ఈ పని అంతా హార్ష్గా చేయొద్దండి, చాలా స్మూత్గా చేయాలి. మొక్క పసిపిల్లలతో సమానం. ఈ కొమ్మలు పెట్టేటప్పుడు కూడా చాలా నిదానంగా చక్కగా ఇప్పుడు చేయి పెట్టచ్చు. ఈ కొమ్మ నిలబెట్టే వరకు కూడా మనం ఏంటంటే ఆ ఎడ్జ్కి ఎట్లా పడితే అట్లా చేయకూడదు, అర్థమైందా? బ్యాక్టీరియా దరిచేరకుండా. ఇప్పుడు తేనె ఉంది కదా, చీమలు కూడా అవన్నీ పట్టకుండా మనం డిస్ఇన్ఫెక్టెంట్ పెట్టాం కాబట్టి ఆ స్మెల్కి అవి ఏమీ రావు. సో ఆ ఏజెంట్ని, రూటింగ్ ఏజెంట్ని కొమ్మ చక్కగా వాడుకుంటుంది ఇప్పుడు, అర్థమైందా? సో పెట్టి ఇట్లా జెంటిల్గా గట్టిగా ఇట్లా బలవంతంగా పెట్టడం అలా చేయకూడదు. రూట్స్ మంచిగా రావాలి. ఇది చాలా ఇప్పుడే పెట్టాం కాబట్టి పసిబిడ్డ అనమాట. సో దాన్ని అట్లా కేర్ఫుల్గా పెట్టి మంచిగా స్లోగా నీళ్లు పోయాలి. అది ఇప్పుడు చూడు ఎట్లా కొమ్మ వాల్చేసిందో చూసారా, అర్థమవుతుంది కదా, అంత సెన్సిటివ్గా ఉంది. మామూలుగా రఫ్గా ఇలా తెచ్చి ఇట్లా ఏలుతో ఇలా అని గుక్కేస్తుంటారు, అవి కొమ్మలు రావు. అయ్యో నాకు వచ్చిందే నీకు రాలేదే అంటారు. ఒక rooting agent పెట్టం మనం, ఒక డిస్ఇన్ఫెక్టెడ్ చెయ్యం మనం. సో ఏంటంటే ఈ స్టేజ్లో చీడపీడలు అవన్నీ వచ్చేస్తే అవి అయిపోతుంది. అంటే లోపల మట్టిలో ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి ఇవన్నీ చేసుకోవాలి. సో ఇవి మా ఆయుధాలు అనమాట.
మట్టి తీసేసి ఏం నీళ్ళు పోతున్నాయి,
ఇవన్నీ కూడా మంచిగా కడిగేసి మళ్ళీ
అది నలిగిపోయి
తిప్పొచ్చానా?
లోపల పెట్టుకోవాలి. ఆ
వచ్చింది.
సరే కొంచెం ఇగో ఈ దీని మీద మట్టి కూడా అంతా నీళ్ళు పెట్టి కడుగుతూ ఉంటాం.
పాటనే మట్టితో పెడితే అవి తుప్పు పట్టి పాడైపోతాయి. మనం వాడుకోగానే ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ లోపల దాచుకోవాలి.
తీసి బకెట్లో కడిగేవి రెండు.
గుంట ఎప్పుడైనా మనం అట్లనే లోతుగా తవ్వాలి లక్ష్మి.
భలే అందంగా ఉన్నాయి ఇవి స్టార్స్. దీని మధ్యలో నుంచి ఏంటో వస్తుంది ఇట్లా, ఏమొస్తుందో, పువ్వు వస్తుందో మరి దీనికి.
యాడ?
ఇది దీంట్లో నుంచి ఏమొస్తుందో.
ఆ, ఏమో మరి.
ఊరినే మట్టి మీద నీళ్లు పోసి పెట్టిన, అసలు బతకమే అనుకున్నాం కదా, భలే బతికినాయి ఇవి. ఇది కూడా చిన్నది ఉంది సార్, ఇంత తెచ్చిండు, దాన్ని తీసుకెళ్ళి ఇందులో పెట్టిన.
ఉమ్. అది ఇంట్లో కూడా పెట్టుకుంటారు కదమ్మా.
ఇంట్లోకే కానీ ముళ్ళ చెట్టు మళ్ళీ ఇంట్లో పెట్టొద్దు అన్నారని తెచ్చి బయట పెట్టిన.
ఉమ్.
పెద్దోళ్ళు ఉంటారు కదా, ముళ్ళ చెట్లు ఇంట్లో పెట్టద్దు, కొంచెం వాళ్ళు చెప్తే వినాలి కదా పెద్దోళ్ళు.
దీనికో స్టోరీ ఉంది, దీని స్టోరీ కూడా చెప్తా, ఈ వీడియోలోనే చెప్పేస్తా. ఓకే, ఈ బౌల్ ఏంటి, ఈ బౌల్లో ఇట్లా వాటర్ ఏంటి, ఈ స్టోరీ చెప్తా ఇప్పుడు, ఇది కూడా వినండి. రెండు కవర్ అయిపోతాయి ఒకే వీడియోలో, ఓకేనా? ఇదేంటి అంటే ఈ బౌల్ పెట్టా కదా, ఇప్పుడు ఈ చెట్టుకు పోసా, నెక్స్ట్ మళ్ళీ రేపు బౌల్ నిండాక ఇంకో చెట్టుకు పోస్తా, అట్లా టర్న్ అయ్యి వస్తూ ఉంటుంది అనమాట. సో దాని చరిత్ర ఏంటో చెప్తారండి. సో ఉల్లిపాయలు పొట్టు, వెల్లుల్లిపాయ పొట్టు ఇవి అసలు పడేనండి, ఓకేనా? ఇవి ఏం చేశానంటే ఒక గిన్నెలో పోసుకుంటా, పోసుకొని దీన్ని బాగా పిసకాలి. సో ఇది దివ్య ఔషధం తెలుసా మొక్కలకి. సో ఒక్కో 2 డేస్కి ఒకసారి ఒక చెట్టుకు పోస్తా. సో అది అన్నమాట ఇందాక మీరు చూసిన బౌలు. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఈ దివ్య ఔషధాన్ని తీసుకెళ్ళాలి, మన లిఫ్ట్లో తీసుకుపోదాం రండి. ఒక్క చుక్క కూడా ఒలకడానికి వీల్లేదు ఇది. మరి ఇది న్యాచురల్ అండి, కెమికల్ లేకుండా మనం చక్కగా దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటా లిఫ్ట్లో మరీ తీసుకుపోతున్నాం దివ్య ఔషధం. ఏమనుకుంటున్నారు మరి, మనం చేసుకుంటున్నాం అట్లా ఎంతో అపురూపంగా మొక్కల్ని పెంచుకుంటున్నాం. కమాన్ వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తున్నా చూడండి, ఆ గ్లాస్ బౌలు కేటాయించింది దానికోసమే అన్నమాట. ఒక్కో రోజు ఒక్కొక్క దానికి వెళ్తాయి వాటర్. సో అట్లా పెట్టాను కదా, దాన్ని మళ్ళీ తీసుకొని దాంట్లో వాటర్ పోస్తా, ఈ పొట్టంతా పెడతా. కలర్ ఎంత కలర్ఫుల్గా వచ్చింది చూడు. పూలు పూయటం కదండి, అవి మంచి కలర్ఫుల్గా నేవళంగా లీవ్స్ అన్నీ పచ్చగా ఉండాలి. సో ఈ బౌల్లో ఇప్పుడు ఏం చేశానంటే ఈ పొట్టు ఇదంతా వేసాను, ఇంకా కొంచెం నీళ్లు పోయాలి. నీళ్లు పోసి ఇది 2 డేస్ ఉంచాలి అట్లా.
కొన్ని నీళ్లు పట్టి సంజు ఒక మగ్గుడు.
ఇవి ఇంట్లో పెట్టుకోవద్దు, చాలామంది ఇంట్లో పెట్టుకుంటారండి. ఇది మనకి మొక్కలకి మంచిది, మనకి మంచిది కాదు ఆ స్మెల్స్ అవన్నీ. సో అలా తయారు చేసుకునే వాళ్ళు బయట పెట్టేసేయండి, ఇంట్లో చేయకండి ఇవన్నీ. సో దాంట్లో వాటర్ ఎందుకు, ఏ కుండీ దగ్గర ఇంట్లో పాత బౌల్స్ అట్లా పెట్టేయండి. ఇవే కాదు, ఏ కూరగాయ తొక్కలున్నా అందులో పెట్టేయండి. పెట్టేసి ఇట్లా నేను ఎక్కువగా ఉల్లిపాయ పొట్టు ఎండకి, వాన, వర్షానికి, గాలికి సరిగ్గా 2 డేస్కి మంచి ఎరువైపోయింది. అసలు ఉల్లిపాయ వాసన ఇట్లా కొడుతుంది. అది మొక్కకి ఒక పార్టీ ఇచ్చినట్టు అనమాట. ఇవాళ దీనికి పార్టీ అనమాట ఈ మొక్కకి. రేపు మళ్ళీ 2 డేస్ ఇంకొక దానికి పెడితే దానికి కూడా పార్టీ ఇస్తా అనమాట సెకండ్ మొక్కకి. ఇంకెందుకు పోయేవని చూడండి ఎంత పచ్చగా అసలు ఆ లీఫ్ నిగనిగలాడతా. ఇది మా సెకండ్ ఫ్లోరు, ఇక్కడి నుంచి వ్యూ చూద్దాం రండి. డడాన్ డడాన్ డడన్ డడాన్ పైనుంచి అట్లా చూస్తే ఆహాహాహాహా. ఇప్పుడు మనం పెట్టిన మొక్క ఎక్కడుందో కూడా ఒకసారి మీరు కనిపెట్టాలన్నమాట ఈ వీడియోలో. జూమ్ చేస్తున్నా, జూమ్ చేస్తున్నా, కనిపించిందా? అదిగో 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 అదిగో.
చూసారా, ఇదన్నమాట. ఇక తర్వాత పెద్దగా అయినాక పైనుంచి రెడ్ ఫ్లవర్స్ కనిపిస్తాయి చూడండి గన్నేరుకి. అది వ్యూ. ఇక్కడ కూడా బాల్కనీలో మంచిగా పచ్చదనం. ఈ వీడియోలో మీకు ఒక విశేషం, నేను నా వీడియో తీసుకుంటా ఉంటే మా స్పాటమ్మ స్నానం టైం అయింది. అరే దానికి అక్కడ కట్టేస్తే సిగ్గు అనిపిస్తుందిరా, చేయనంటది. లోపల తీసుకొచ్చి లోపల చేపిద్దాందా. దాస్పాటి లోపలికి రామ్మా, అక్కడ చెయ్యవు కదా అందరు చూస్తుంటే. మట్టి దగ్గర కట్టేస్తే దీంతో బాధ, గడ్డి కోసం చూస్తూ ఉంది, గడ్డి కోసం ఎప్పుడు గడ్డి పిచ్చి దీనికి.
పైకి ఎక్కొద్దు, దెబ్బ పగిలిద్ది. పైకి ఎక్కు.
దీంతో స్పాటి గడ్డి తింటదండి. దీంతో ఒకటి వచ్చింది, గడ్డి తింటుంది అనమాట. దీన్ని కాపాడలేక చచ్చిపోతుంది. అంటే డైజెషన్ అవ్వటానికి యానిమల్స్ గడ్డి తింటాయని మాకు దీన్ని పెంచుతుంటేనే తెలిసింది. టైగర్స్ కూడా తింటాయి, లయన్స్, టైగర్స్, డాగ్స్, క్యాట్స్ అన్నీ తింటాయి గడ్డి. ఇప్పుడు కాదమ్మ గడ్డి తినే టైము.
ఏయ్ దిగో
దిగుబే,
దిగో, అక్కడ బకెట్ అడ్డం పెట్టు, బకెట్ అడ్డం పెట్టు.
దిగు.
మళ్ళీ స్నానం మధ్య అది నా ఇదే అడ్డం పెట్టు, స్నానాందే పెట్టు.
అటు నుండి ఎక్కు.
ఏం ఎక్కదులే,
దీన్ని కూడా బెదిరిస్తే ఆగుతుంది. అమ్మో చాలా నాటకాలు ఉన్నాయి దీని దగ్గర.
నేను పోస్తా, నువ్వు చేత్తో కడుగుతూ. పైప్ పెట్టుకోరాదా మంచిగా,
పైప్ మళ్ళీ మోటార్ వేయాలి.
ఇక్కడే కదా. ఇట్లా ఇట్లా పెడితే మంచిగా అంతా తడుస్తుంది. అయ్యి
అసలు ఊరుకోదు కదరా, ఏమంటలేదు ఈరోజు.
హాయిగా ఉందా స్పాట్?
ఇది కొత్తదమ్మా, వేరేది ఉంటుంది. పోయి కాదు, ఒక్క నిమిషం పోయి.
కిందకు పోవట్లేదు.
ఆగరాదమ్మా, నువ్వు మధ్యలో రాకు. నువ్వు చేసే పని నన్ను చేయని.
గాలిదానా, ఎందుకు అరుస్తున్నావు నా మీద?
నువ్వు ముట్టుకోవద్దంట, నువ్వు చేపించకూడదు స్నానం.
చేపల కూర వస్తావు నీ పని చెప్తా.
నీది ఓన్లీ ఫుడ్ సెక్షన్ మాత్రమే.
స్నానానికి పనికిరాం మేము.
ఇప్పుడు మంచిగా చేపిస్తుంది, అంతా చేపిస్తా ఆగమ్మా, అంతా చేపిస్తా, మొత్తం చేపిస్తా ఆగు.
కాళ్ళు మురిగ్గున్నాయి నాన్న, తల కూడా తెల్లగా అవ్వాలి. నలుగు మసాజా
కాళ్ళు లాస్ట్.
సో ఇదండి ఈరోజు మా వీడియో. కొమ్మ ఎలా పెట్టుకోవాలి, కుక్కకి ఎలా స్నానం
ముందే.
పాటి.
చేయించాలి. మరి ఇంతసేపు వీడియో చూసారు, చిన్న కామెంట్ ఇవ్వండి ఎలా ఉంది.